హలో అండి, welcome to Pragna's Kitchen. Sankranti పండుగ వచ్చేస్తుంది కదండి. మనకి పండగ అంటేనే పిండి వంటలు. స్వీట్ అంటే అరిసెలు, హాట్ అంటే chakralu చేసుకుంటూ ఉంటాము. మరి ఈరోజు ఆ చక్రాలని గట్టిగా లేకుండా చాలా గుల్లగా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కనుక మనకి chakralu అనేవి చాలా గుల్లగా వచ్చేస్తాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. ఈ బియ్యం పిండి కానీ శనగపిండి కానీ మీరు డైరెక్ట్గా మర దగ్గర పట్టించుకుంటే మీకు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. అదే బయట కొనుక్కున్నారంటే అంత ఒరిజినల్గా ఉండవు. అలాగే ఒక కప్పు బియ్యపిండికి అరకప్పు శనగపిండి, అలాగే గుల్లగా రావడం కోసం నేను ఇక్కడ పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అదే వేయించిన శనగపప్పు అరకప్పుని ఈ విధంగా మెత్తటి పొడిలాగా పట్టుకున్నానండి. ఈ పిండి వేసుకోవడం వల్ల మనకి చక్రాలకి ఎక్స్ట్రా క్రంచీనెస్ అలాగే గుల్ల అనేది వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకున్నానండి. యాక్చువల్గా బటర్ లేదు, అందుకని నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే కనుక బటర్ వేసుకోండి, ఎక్కువ టేస్ట్ వస్తుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూను వాము, అలాగే మరొక హాఫ్ టీ స్పూను కారం వేసుకోండి. వాము అనేది స్కిప్ చేయకుండా వేసుకోండి, మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్ బ్యాటర్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ పోసుకున్నారంటే మనకి పిండి అనేది పలుచగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మనకి పిండిని ఇదిగో ఇలాగా సాఫ్ట్ డఫ్ వచ్చేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా నొక్కితే పిండి అనేది ఇలాగా ఇంత సాఫ్ట్గా ఉండాలి. అలాగే ఈ chakralu వేసుకోవడం కోసం నేను ఇక్కడ చక్రాల గిద్ద ఇప్పుడు మార్కెట్లో అన్నీ కూడా అవే వస్తున్నాయండి, వీటిని తీసుకున్నాను. వీటి వల్ల మనకి అస్సలు స్ట్రెయిన్ ఉండదండి, చేతుల నొప్పులు రావడం, బొబ్బలు కట్టడం అస్సలు ఉండదు. చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనకి ఇందులో షేప్స్ కూడా ఇస్తారు. సో మనకి నచ్చిన షేప్ని ఇందులోకి పెట్టుకోవాలి. ఇందులో ఇంతకుముందు వేరే షేప్ ఉంది, ఇప్పుడు నేను అది తీసేసి మన ఈ chakralu ఏ షేప్లో అయితే వస్తాయో ఆ షేపు ప్లేట్ని ఇలాగ అడుగును పెట్టుకొని దీన్ని ఒకసారి తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దని ఇందులోకి పెట్టుకోవాలి. పైన మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న చక్రాల పిండిని ఇందులోకి ఈ విధంగా ఒత్తుకుంటూ వేసుకోవాలి. మీకు చిన్న చిన్న చక్రాల్లాగా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు, లేదు పెద్దగా వేసుకోవాలనుకుంటే ఈ విధంగా వేసుకోవచ్చు. నేనైతే కనుక పెద్ద చక్రాలే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకొని వెంటనే తిప్పేసుకోకూడదండి, ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా ఫస్ట్ బాగా పొంగింది. ఆ పొంగిన ఆయిల్ అంతా తగ్గిపోయేదాకా ఉంచుకొని ఒక 2-3 నిమిషాల తర్వాత తిప్పుకున్నారంటే కనుక మనకి chakralu అనేవి చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. అలాగే రెండో వైపు కూడా తిప్పుకున్నాక అది రెండో సైడ్ కూడా వేగేంత వరకు ఉంచుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. చూసారు కదా, మనకి చక్కెర అనేది చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. అలాగే చాలా క్రంచీగాను గుల్లగాను కూడా ఉంటుంది.
ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఈ విధంగా ఒత్తుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తీసుకోవాలి. చూసారు కదండి chakralu ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. మిగిలిన పిండి వంటలు అన్నిటిలో కూడా మనకి చాలా ఫాస్ట్గా అయిపోయాయి మాత్రం చక్రాలేనండి. అస్సలు స్ట్రెయిన్ ఉండదు, అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా ఫైనల్గా వీటి టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.